తనకు ఒక్క అవకాశం ఇస్తే ఉపాధ్యాయుల సమస్యలపై పోరాడి వారి డిమాండ్లను నెరవేర్చే విధంగా పనిచేస్తానని వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి అలుగుబెల్లి నర్సిరెడ్డి అన్నారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా మంగళవారం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కాకతీయ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యాపకులు, ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించారు. తనకు ఒక్క అవకాశం ఇస్తే ఉపాధ్యాయులకు అండగా ఉంటానని తెలిపారు. ఈ సమావేశంలో కళాశాల, పాఠశాల అధ్యాపకులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి 27 నాలుగో రోజు వరంగల్లు, ఖమ్మము, నల్లగొండ ఉపాధ్యాయ నియోజకవర్గానికి పోలింగ్ జరగబోతుంది. ఆ పోలింగ్ సందర్భంగా ఈ నియోజకవర్గంలో ఓటర్లుగా నమోదైన ఉపాధ్యాయులు, అధ్యాపకులందరికీ మీ ద్వారా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా. నా పేరు అలుగుబెల్లి నర్సిరెడ్డి. మోడల్ బ్యాలెట్లో నా క్రమ సంఖ్య 4. 4కు ఎదురుగా 1 వేసి మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదే సందర్భంలో 2019 మార్చి 22న జరిగిన ఎన్నికలలో అత్యధిక మెజార్టీతో నన్ను ఎమ్మెల్సీగా గెలిపించారు ఈ కాన్స్టిట్యున్సీలోనే. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఉపాధ్యాయుల, అధ్యాపకుల గొంతుగా వాళ్ళ పక్షాన నికరంగా పనిచేశాను. ఆనాడు 2019లో నేను ఎన్నికలలో ప్రచారం నిర్వహించేటప్పుడు అనేక మంది ఉపాధ్యాయులు కానీ అధ్యాపకులు కానీ నన్ను కోరిన అంశం కానీ అడిగిన ప్రశ్న ఏంటంటే, గత అంతకుముందు ఎన్నికైన ప్రతినిధులందరూ కూడా ముఖ్యంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు ఇండిపెండెంట్గా గెలుస్తున్నారు, ఆ తర్వాతనేమో అధికార పార్టీ కండువాలు కప్పుకొని అధికార పార్టీలోకి పోతున్నారు, మీరు అలానే పోతారని నన్ను అడిగారు. నేనేమి భీషణ ప్రతిజ్ఞలు ఏం చేయలేదు, చాలా స్పష్టంగా చెప్పాను, మీరే చూస్తారని. ఈ 6 సంవత్సరాల కాలం చూశారు. నేను నికరంగా ఉపాధ్యాయుల అధ్యాపకుల పక్షాన్నే ఉన్నాను, ఏ అధికార పార్టీ కండువాలు కప్పుకోలేదని చెప్పి మీ ద్వారా సవినయంగా మనవి చేస్తున్నా, గర్వంగా కూడా చెప్తున్నాను. అదేవిధంగా నాకు సిడిపి నిధులు 9 కోట్ల రూపాయలు 3 సంవత్సరాల్లో వచ్చినాయి. 6 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఇచ్చారు. నేను మాత్రం ప్రతి పైసాను పాఠశాలల అభివృద్ధికే కేటాయించాను తప్ప ఇంకో ఇతర పనులకు కేటాయించలేదని మీ ద్వారా సగౌరవంగా తెలియజేస్తున్నా. ఇక్కడున్న జంగేడ్ జడ్పీ హై స్కూల్కి కూడా 2 రూములు ఇచ్చిన అవి నిర్మాణంలో ఉన్న విషయం మీకు కూడా తెలుసు అని చెప్పి తెలియజేస్తున్నా. ఆ పద్ధతిలో సక్రమంగా వినియోగించాము. తర్వాత ఇంకొక మాట చివరిగా చెప్తున్నాను, ఈ టర్ములో నేను ఎమ్మెల్సీగా ఒక్క రూపాయి కూడా అదనంగా నా ఆస్తి సంపాదించుకోలేదని మీ ద్వారా ప్రకటిస్తున్నా. ఎందుకంటే ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు లేదా ముఖ్యంగా నాకు ఓట్లేసిన ఉపాధ్యాయ అధ్యాపక వర్గాలకే సేవ చేసిన, ప్రభుత్వ విద్యారంగ అభివృద్ధికి కూడా సేవ చేశాను. ఇప్పుడు ప్రైవేట్ టీచర్లు, ప్రైవేట్ లెక్చరర్లు, ప్రైవేట్ అధ్యాపకులు కూడా ఓటర్లుగా నమోదయ్యారు. వారికి కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా మీరందరూ నాకు ఓటేయండి, మీ సమస్యలు కూడా కొన్ని ఉన్నాయి, మీకు హెల్త్ కార్డ్స్ కావాలి, మీ జీతాలు సరైన రీతిలో రావాలి, మీకు రిటైర్ అయినప్పుడు మీరు కూడా ముసలోళ్ళు అవుతున్నారు, మీకు గవర్నమెంట్ నుంచి కొన్ని పెన్షన్స్ రావాలి. వాటి కొరకు నేను శాసనమండలిలో ప్రస్తావిస్తాను. ప్రైవేట్ అధ్యాపకులు ఉపాధ్యాయుల కొరకు మీరు కూడా వారు కూడా ఓటేయాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.